నమస్కారం మిత్రమా. ఈరోజు మనం మానవాళిని ప్రభావితం చేసిన మహనీయులు శీర్షికలో విమానాలు మన జీవితంలో భాగమైపోయాయి. మనం నేడు గగనతలాన్ని ఛేదిస్తూ ప్రయాణాలు చేస్తూ ఉన్నామంటే దానికి మూలకారకులు Orville Wright, Wilbur Wright అనే ఇద్దరు సామాన్య సోదరులు. ఈరోజు మనం తెలుసుకుందాం వాళ్ళు ఎలా ఆకాశాన్ని తాకారు, మానవ చరిత్రను మార్గనిర్దేశం ఎలా చేశారు అనే విషయం. పరిచయం, బాల్యం. రైట్ సోదరులు విల్బర్ రైట్ 1867 మరియు Orville Wright 1871 అమెరికాలోని ఓహాయో రాష్ట్రంలో జన్మించారు. వాళ్ళ తండ్రి మిల్టన్ రైట్ ఒక బిషప్. తల్లి చాలా తెలివైన వారు. ఆమె దగ్గర నుంచి వారు మెకానికల్ నైపుణ్యాన్ని పొందారు. చిన్నప్పటి నుంచే ఈ ఇద్దరూ కొత్తగా ఆలోచించేవారు. చిన్న మోడల్స్ తయారు చేసి ఎగురవేయడంలో ఆసక్తి చూపేవారు. వారి జీవితం క్రియాశీలత, పరిశోధనలతో నిండిపోయింది. స్కూల్ చదువు పూర్తయ్యాక కూడా విద్యలో ఆసక్తిని కోల్పోలేదు. తామే తమ గురువులుగా మారారు. వెల్లడింపుల ప్రేరణ. రైట్ సోదరులకు విమానంపై ఆసక్తి ఏర్పడడానికి ఒక చిన్న టాయ్ హెలికాప్టర్ ఆవిష్కరణే మూలం. ఆ చిన్న టాయ్ వారు చిన్న వయసులో చూసినప్పుడు మనిషి నిజంగా ఎగరగలడా అనే ప్రశ్న మదిలో మెదిలింది. ఆ ప్రశ్న ఒక ఆశయంగా మారి వారు విమాన విజ్ఞానంలో అడుగుపెట్టే దారిని నిర్మించింది. విమాన ప్రయోగాల మొదలు. వారు మొదటగా గ్లైడర్స్ మీద పరిశోధనలు ప్రారంభించారు. పక్షుల రాకాసి రెక్కల వంటి డిజైన్లు, ఎయిర్ఫ్లో, లిఫ్ట్, డ్రాగ్ వంటి సూత్రాలను అధ్యయనం చేశారు. 1900 నుండి వారు నార్త్ కరోలినాలోని సిటీ హాక్ అనే చోట గాలి ఎక్కువ వీసే ప్రదేశంలో గ్లైడర్ ప్రయోగాలు చేశారు. అక్కడే వారు ఒక కొత్త ప్రమాణాన్ని స్థాపించారు. పరిశోధన, విఫలత, విశ్లేషణ, మళ్ళీ ప్రయత్నం. పతిథి 1903 డిసెంబర్ 17 ఈ తారీఖు చరిత్రను మార్చింది. వారు రూపొందించిన ఫ్లైయర్ 1 అనే యంత్ర విమానం ప్రపంచంలో మొట్టమొదటి మానవ నడిపిత గాలి యంత్రం.
ఇది కేవలం 12 సెకన్ల పాటు 120 అడుగుల దూరం ఎగిరింది. ఈ చిన్న ప్రయోగం మానవ విమానయానంలో విప్లవాత్మకమైన తొలి అడుగు అయ్యింది. వాళ్ళ ఆవిష్కరణల ప్రత్యేకత, వాళ్ళ విజయం ఏమాత్రం తక్కువ కాదు. వారు తామే యంత్రాన్ని రూపొందించారు, తామే ఇంజన్ తయారు చేశారు, తామే విమానాన్ని నడిపారు. వాళ్ళు ఎలాంటి డిగ్రీ లేకుండానే శాస్త్రాన్ని, గణితాన్ని తమ శ్రద్ధ, అభ్యాసంతో నేర్చుకున్నారు. వాళ్ళ త్రుటిలో ఉన్న చిత్తశుద్ధి వాళ్ళను విజేతలుగా మలిచింది. ప్రపంచంపై ప్రభావం. రైట్ సోదరుల ప్రయోగం అనంతరం ప్రపంచం మారిపోయింది. కొన్ని దశాబ్దాల్లోనే విమానాలు సామాన్య ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. యుద్ధాలను, శాంతి ప్రయాణాలను ప్రభావితం చేశాయి. వాళ్ళ ఆవిష్కరణ ఆధునిక ఏరోనాటిక్స్కు పునాది వేసింది. అంతరిక్ష ప్రయాణాల దిశగా తొలి అడుగు అదే. విమానాన్ని ఎగరవేయడం కంటే ఎక్కువ రైట్ సోదరులు మానవ ఆత్మకు రెక్కలు ఇచ్చారు. వారికి ఆర్థిక వనరులు ఎక్కువగా లేకపోయినా పట్టుదల, పరిశోధన, దృఢ సంకల్పం ఉంటే ఎలాంటి అసాధ్యమైన కలకైనా రూపం ఇవ్వవచ్చని నిరూపించారు. వాళ్ళ జీవితం మనకు తెలియజేస్తుంది ఏమిటంటే, కలలను కంటే సరిపోదు, వాటిని నమ్మాలి, సాధించాలంటే కృషి చేయాలి. ఈరోజు మనం విమానంలో ఎగిరే ప్రతిసారి రైట్ సోదరుల కలలకు అంకితం ఇవ్వాల్సిన సమయం అది. రైట్ సోదరుల విజయగాథ ముగింపు. ఒక చిన్న సైకిల్ మెకానిక్ షాప్ నుండి ప్రారంభమైన వారి ప్రయాణం చివరికి ఆకాశాన్ని ఆలింగనం చేసింది. విల్బర్ రైట్ మరియు ఆర్విల్ రైట్ చూపించిన దారి వలననే ఈరోజు మనం ప్రపంచాన్ని గంటల వ్యవధిలో చుట్టేయగలుగుతున్నాం. వారు నమ్మకాన్ని ఎంచుకున్నారు, ప్రయత్నాన్ని పట్టుదలగా సాగదలిచారు, ఆ అసాధ్యాన్ని సాధ్యంగా మార్చారు. విమానయానం అంటే కేవలం ఇంజన్లు కాదు, అది కలలు, కృషి, విజ్ఞానం, ధైర్యం కలయిక. అదే రైట్ సోదరులు మనకు నేర్పిన గొప్ప పాఠం. మన జీవితాల్లోనూ ఎన్నో రకాల కష్టాలు వస్తాయి, కానీ రైట్ సోదరుల గాథ మనకు చెబుతుంది, కలలు కన్నవారే గాల్లో ఎగరగలరు, ఆ కల కోసం కృషి చేసిన వారే చరిత్రలో నిలిచిపోతారు. మనము ఎగిరే సమయం ఆసన్నమైంది మిత్రమా. ఆకాశమే అద్దు కాదు, అది మన ప్రయాణానికి ఆరంభం మాత్రమే.